ఏదో పోరాటం అని చెప్పి నన్ను కూడా తీసుకెళ్లి జైల్లో పడేశారు.
చెప్పులు మారిపోయేంతగా లవ్. కుటుంబస్తులంతా బ్యాచిలర్స్ అవ్వాలనుకుంటున్నారు, బ్యాచిలర్స్ అంతా కుటుంబస్తులు అవ్వాలనుకుంటున్నారు. ఈ రోజు నుంచి మీరిద్దరూ శని భగవానునే పూజించాలి.
స్నేహం అనేది కరెంట్ లాంటిది, అది కట్ అయినప్పుడే దాని అవస్థ తెలుస్తుంది.
కరెంటు లాంటిదా?
రేయ్, నిన్న కొట్టినందుకు కోపగించుకోకరా.
రే
నా హృదయంలో నిదురించే చెలి.
కలలలోనే కవ్వించే సఖీ మయూరి వయ్యారి.
స్టాపు. నేను చెప్పేది మీరు వింటారా?
చెప్పు.
నా వీపు దురదగా ఉంది, కొంచెం గోకుతారా?
అటెళ్ళి నుంచో ట్రైన్ గోకిద్ది.
చంపుతాను రేయ్.
నిన్నే లక్ష్యం గిక్ష్యం అని పెద్దగా మాట్లాడారు, ఈరోజు మళ్ళీ ప్రేమ గేమంటున్నారేంట్రా?
రాజకీయ నాయకుడు అయ్యాక జైలుకి వెళ్లాల్సి వస్తుందిలే అనుకున్నా, ఆయాదోళ్ళు ఇప్పుడే పట్టుకెళ్ళిపోయారు.
నేను నిన్ను లైక్ చేస్తున్నా.
సుబ్రహ్మణ్య విభూది పండు.
నేను ఎమ్మెల్యే ఇంటి దాకా వెళ్ళొస్తాను.
ఏయ్, ప్రేమిస్తున్నానని ప్రేమగా చెప్తే పర్లేదు, నీ లవర్ కోసం నైస్గా ఎస్కేప్ అయిపోతున్నావు.
ఏయ్,
పోరా పో, నీ మనసులో ఉద్దేశం మాకు తెలీదారా?
రే, నీకు ఇష్టం లేకపోతే నేను ఆ అమ్మాయినే చూడను తెలుసా?
నేను ఆ అమ్మాయిని చూస్తే నీ ఫ్యూచరే చెప్పేయగలనురా.
అయితే పద. రే బాగుందా?
లిఫ్ట్ కావాలని అడిగేటప్పుడు స్విఫ్ట్ కారే కావాలని కూర్చోకూడదు. మోటార్ బైక్ వచ్చినా ట్రావెల్ చేసి వెళ్ళిపోవాలి.
ఏయ్,
మూల వ్యాధి తొలగించబడును. రేయ్, నీకుంటే పీకి పడతన్నా ఎలా?
దానికంటే ముందు నాకు ఫోన్ చెయ్యి. May I come in? ఏంటి అలా చూస్తున్నారు? దీన్నో 25 జెరాక్స్ కాపీలు తీసివ్వండి.
Xerox machine problem.
No problem, మనిషికి ఏ ప్రాబ్లం వస్తున్నప్పుడు మిషన్కి రాదా?
ఓ గోతికాడి నక్కకి ఇంకో గోతికాడి నక్క ఎందుకు కాపలా కాస్తున్నట్టు?
నేను అవును, నేనెందుకు కాపలా కాస్తున్నట్టు?
కాపలా కడమే బతుకైపోయింది.
నేనే,
వై వై
మళ్ళీ నేనే.
అప్పుడైతే గో. ఎస్.
నాకు నువ్వు, నీకు నేను, ఒకరికొకరం నువ్వు నేను, చరితలోన మిగిలిపోయే ప్రేమికులమే.
మీకిప్పుడేం కావాలి?
మీరు ఎవరితోనో మాట్లాడుతున్నట్టు మాట్లాడండి, నేను ఎవరితోనో మాట్లాడుతున్నట్టు మాట్లాడతాను. అప్పుడు ఎవ్వరికీ డౌట్ రాదు. అదే నా ప్లాను.
ఎవరితోనో మాట్లాడుతున్నట్టా?
ఎందుకలా?
మీరు అచ్చ నా డ్రీమ్ గర్ల్ లాగే ఉన్నారండి. ఎందుకో తెలీదు, మీ మీద మాత్రం నాకు ప్రేమ పొంగి పొర్లుతోంది. నేను మీ ఫ్యాన్ అయిపోయాను. Please believe me.
దేవుడా, ఈ జోరీగా బాధ తట్టుకోలేకపోతున్నా.
దీనికి ఎందుకంటే దేవుణ్ణి పిలుస్తారు? ఫ్యూచర్లో మీకు గుడి కడదామని ప్లాన్ లో ఉన్నాను, మీరేమంటారు?
నువ్వు గుడి కట్టే ముందే మా నాన్న నీకు సమాధి కట్టేస్తారు. ఇప్పుడు మా నాన్న వచ్చే టైం.
అయితే నేను ఎస్కేప్ అయ్యే టైం.
ఏ సమస్య మన నెత్తి తీసుకొస్తాడో తెలియడం లేదు. కాస్త మీరు వాడిని కనుక్కుంటారా లేదా?
ఎందుకు? వాడిప్పుడు చెట్టంత కొడుకు అయ్యాడు. మన మీద ఎదురు తిరిగి మాట్లాడితే మనం భరించగలమా? మంచి చెడు తేడా తెలియని వయసు వాళ్ళది.
నన్నెవ్వరూ చెడగొట్టలేరు.
వాడికి వాడే చెడగొట్టుకుంటానంటున్నాడు.
అందుకు వదిలేస్తారా?
వయసు కోతిలాంటిది, దాన్ని మనం అదుపు చేయలేం. చూద్దాం.
మీరు మీ అబ్బాయి గురించి బాధపడుతున్నారు. నేను నా కూతురికి పెళ్లి చేసి అల్లుడితో పడే పాటలున్నాయే, పారాయోడికి కూడా వద్దు సార్.
ఈసారి అంతా మనమే చూసుకోవాలి.
ఏమైందిరా?
మా అమ్మ ఒంట్లో బాలేదన్నా, హాస్పిటల్ అడ్మిట్ చేయాలన్నా, అర్జెంట్గా డబ్బులు కావాలన్నా.
ఏంట్రా ఇది?
ఇదిగో ఇది తీసుకోరా.
ఇది కూడా తీసుకో. ముందు అమ్మ ఆరోగ్యం చూడు. డబ్బులు సరిపోతాయా?
ఈ డబ్బులు సరిపోవన్నా.
రే ఇదిగోరా, ఈ సెల్ ఫోన్ 500కి అమ్మేరా.
బాబు కంగారు పడకు, ఈ 500 రూపాయలు ఇచ్చాయి.
ఇదిగోరా సార్ 500 ఇచ్చారా?
సరిపోతాయన్నా? సెల్ ఫోన్ తీసుకోనా? నేను వెళ్ళి అమ్మ హాస్పిటల్లో చేర్పిస్తానా? వస్తానా?
చాలా thanks sir.
మీ ముగ్గురు తప్పకుండా పైకొస్తారు. మీ మొహంలో ఆ కళ కనిపిస్తుంది.
మీ ఇంట్లో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా నా బతుకు బాగుంది.
రే మన పనులు రేపైనా చూసుకోవచ్చు. మనం వెళ్తే వాడు కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా.
అవునండి, మేము వెళ్ళి వాడికి సహాయం చేస్తాం.
నువ్వేమన్నా ఒలింపిక్స్ లో పరిగెడుతున్నావురా?
ఎక్కడ స్పీడ్గా పరిగెడుతున్నావు? మా కళ్ళుగా పారిపోదామనా?
ఏ అమ్మ మాట్లాడి 50 రూపాయలు తీసుకొని బ్యాలెన్స్ తిరిగిచ్చాయి.
నీ గురించి మాకు తెలియదు అనుకున్నావా?
అప్పు తీసుకున్న వాళ్ళకి తిరిగి పోతే.
జనాల దగ్గర సింపతి సంపాదించడానికి ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది.
కానీ 25 ఓట్లు కన్ఫామ్ రా. ఆ 500 ఎవరా?
అది పెద్ద ఆయన మా అమ్మ వైద్యానికని ఇచ్చాడన్నా. నా ఓటు మీకే వేయాలి కదన్నా.
ఉండండిరా, ఎవరికి ఇవ్వద్దు. ఈ 500 రూపాయలు మన బ్రాండ్ కింగ్ ఫిషర్కే ఇచ్చేద్దాంరా.
కరెక్ట్ రా.
Correct correct correct.
I చెల్లని ఓటు.
అడుక్కునేది ముష్టి, ఎక్కాలనుకునేదేమో అందలం.
మా అమ్మ భలే సామెతలు చెప్తుంది కదరా.
పత్రికలో వేయించమని చెప్పు.
వీడేంట్రా వంకర టింకరగా నడుస్తున్నాడు?
అబ్బా దాని గురించి ఎందుకు అడుగుతారా? నడుముకి ఇంజక్షన్ ఇచ్చి మాత్రలు ఇచ్చి పంపించారు.
ఉన్నట్టుండి నీకేమైందిరా? బాగానే ఉండేవాడు కదా.
అమ్మా అసలు ఆ కథ ఏంటో మీకు వివరంగా చెప్తాను వినండి రా.
చందమామ కథల్లాగా పెట్ట కథలు చెప్పడం మొదలుపెట్టావు. చెప్పు చెప్పు.
Good morning madam.
Morning.
Wow wow wow, నీ కాబోయే భార్య డాక్టర్ రా.
Good morning.
నర్సా? Don't worry. Ray honey, నీ కాబోయే భార్య నర్సరా.
హలో, ఎందుకు నుంచున్నారు? కూర్చోండి.
పర్లేదండి, నేను బయలుదేరుతాను.
Sit down. హాస్పిటల్కి వచ్చి కూర్చోరేంటి? వెళ్ళి కూర్చోండి. టోకెన్ తీసుకుని వాళ్ళు వచ్చి తీసుకోండి.
నర్సు కూడా కాదా? నీ కాబోయే భార్య టోకెన్ ఇచ్చేదిరా. చీ నా బతుకు. నేను ఊళ్ళో జనాలకు బిల్డప్ ఇస్తుంటే ఇది నాకు బిల్డప్ ఇస్తుంది. సరే పోనీ వదిలే హనీ, నీకు ఇలా రాసి పెట్టుంది, ఏం చేస్తాం.
హలో, మీరు టోకెన్ తీసుకోలేదుగా, వచ్చి తీసుకోండి.
నాయన ఏమండి, నాకు వేరే టోకెన్ ఇవ్వండి.
వచ్చిన వారిలో మీరు 9వ వారు, అందుకే మీకు ఇది ఇచ్చాను, వెళ్ళి కూర్చోండి.
సరే నేనే మార్చుకుంటాను. 6.
1వ నంబర్ వెళ్ళండి. Hello, yes,
జ జ జ జ బుజ్జి పాప. చూ చూ చూ.
ఓకే, ఉంటాను. 8వ నెంబర్ పేషెంట్ వెళ్ళండి.
అమ్మో, నెక్స్ట్ మనమే కదా, ఎలాగైనా ఎస్కేప్ అవ్వాలి.
హలో మిస్టర్, ఇక్కడికి వచ్చి నిలబడండి.
ఇరుక్కుపోయానే. లేదండి, వీళ్ళని వెళ్ళమండి, నా ఫ్రెండ్ వస్తానన్నాడు, వాడు రాగానే వస్తాను.
మిస్టర్, మీ ఫ్రెండ్ని తర్వాత కలవండి.
నా పేరు హనీ అండి.
నువ్వు హనీయో పోనీయో మాట్లాడకుండా మూసుకుని ఇక్కడుండు.
ఏంటి మూసుకొని ఉండాలా? ఎన్ని కష్టాలు వచ్చారా హనీ నీకు.
ఇప్పుడేమైంది, తర్వాత చూడు.
ఏమైందండి?
ఎవరికి సార్?
మీకే.
Fever sir.
ఎన్ని రోజుల నుండి మీకు ఈ ఫీవర్?
నిన్న ఉదయం 8:30 గుళ్ళో మొదలైంది.
సిస్టర్, ఆ పారాసెటమాల్ ఇంజెక్షన్ తీసుకురండి.
Okay doctor.
మీ పేరేంటి?
ఇంజక్షన్ ఏమొద్దు సార్. కేశవ.
ఏంటి సార్, ఒక రోజుకు 3 సార్లు ఏమైనా తిన్నాక వేసుకోవాలా?
ఎలా కరెక్ట్గా చెప్పగలిగారు?
<laughs> ఇంతకన్నా మీరేం చెప్పగలరు సార్?
సిస్టర్, వీరికి 2 ఇంజక్షన్లు చేయండి.
అలాగే బెడ్ మీద పడుకోబెట్టి వెనక 2 ఇంజక్షన్లు పొడిచి దానికి 100 రూపాయలు ఫీజు తీసుకొని 250 రూపాయలు మందులు ఇచ్చి బాగున్న నా ఒంటిని ఫీవర్ వచ్చేలా చేసేశారా. రే, వెనక్కి ఎవరైనా వేడి వేడి నీళ్ళతో కాపడం పెడితే బాగుండు అనిపిస్తుందిరా.
ఇప్పటికైనా ఆమె ఉండే ఏరియా ఏదో కనిపెట్టావా లేదా?
నేనెక్కడ ఆ అమ్మాయి ఏరియా కనిపెట్టేదిరా, తానే నా ఏరియా కనిపెట్టి ఇంజక్షన్లు పడిపించేసింది. రాత్రి 9 గంటల దాకా డ్యూటీలోనే ఉంటుందంటరా.
డాక్టర్ ఓవర్ స్ట్రెయిన్ చేసి పంపిస్తాడేమోరా.
ఏయ్,
అదే ఓవర్ టైం రా.
తనని తలుచుకుంటుంటే నాకు బల్బు వెలుగుతుందిరా, మరి తనకెందుకు వెలగట్లేదంటావు?
రే, అమ్మాయిలు ట్యూబ్ లైట్ లాంటి వాళ్ళరా, లేటుగానే వెలుగుతాయి.
ఒకరిని దెప్పుతూ బాధ పెట్టడానికి మాత్రం మీకు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదురా ఈ హ్యూమర్ సెన్స్. మీకు ఎలాగరా ఈ ఐడియాలన్నీ పుట్టుకుంటూ వస్తాయి? నాన్సెన్స్. సత్యం సత్యం సత్యం. ఎప్పుడు వివాహ పత్రిక కొట్టిస్తావు, ఎప్పుడు పప్పు అన్నం పెడతావు అని నన్ను అడిగితే నేనేం చెప్పగలనురా? అందుకు ఆ అమ్మాయి కూడా ఓకే చెప్పాలి కదా. అది సరే, సార్ అవుట్ ఆఫ్ ఆర్డర్లో ఉన్నారు, తర్వాత ఫోన్ చేయండి.
ఒరే సింహ, మన వాడికి ఏదో డిఫెక్ట్ అయిందిరా.
నువ్వు చాలా తెలివిగలవాడివి, బాగా జిరాక్స్లు తీయించుకుంటున్నావుగా.
హలో, నేను సన్యాసులో కలుద్దాం అనుకున్నాను, మీ ఉద్దేశం ఏంటి?
అలా కలవడం మంచిదే
అని ఈ టైంలోనే మనకి పౌరుషం రాకూడదు. ఈ ఇల్లా? ఈ ఇంట్లోనే మా ఫ్రెండ్ ఉంటాడు కదా.
రండి పొలిటీషియన్ గారు.
రే, ఆ అమ్మాయి అడ్రస్ కనిపెట్టేశాను రా.
ఎక్కడ్రా?
కిందింట్లో ఉంటుంది కదరా ఆ అమ్మాయి, వర్షిని.
రే ఏమంటున్నావురా? ఆ అమ్మాయి మా హౌస్ ఓనర్ కూతుర్రా.
పేల్చాడ్రా ట్రాన్స్ఫార్మర్ని.
మిస్టర్ రైల్వే ఎలక్ట్రీషియన్, వాడు నీ ఫీజు పుట్టుక్కుని పీకేశాడు.
మిత్రమా, ఒకే దెబ్బకి 2 పిట్టలు.
ఏమంటున్నావురా?
రేయ్, లవ్వుకి ఆ అమ్మాయి, మా నాన్న అప్పులు తీర్చడానికి వాళ్ళ నాన్న ఆస్తి. ఎరా, వాళ్ళకి ఆస్తి ఒక 2-3 కోట్లు ఉంటుంది కదా, అది కాకుండా 4-5 ఓట్లు కూడా ఉన్నాయి కదా.
ఏంట్రా ఓట్లు? నాకు పెట్టారు కదా ఓట్లు, ముందు మీరు బయటికి పోండ్రా.
అర్రే, ఇప్పుడు నువ్వు మమ్మల్ని పొమ్మంటున్నావు, రేపు నీ హౌస్ ఓనర్ నిన్ను బయటికి పొమ్మంటాడే, అప్పుడేం చేస్తావు?
నువ్వు చెప్పినట్టే వెళ్తాం. ముందు కింగ్ ఫిష్ అని కొట్టించు.
చెప్పు తీసుకొని కొడతాను రే.
చెప్పుకు పని చెప్పకు.
చెప్పుకు పని చెప్పకు.
నువ్వేం బాధపడకు, ఆ అమ్మాయి నేను నీకు పరిచయం చేస్తాను రా. ఈ రూమ్లో నుంచి నేనేం ఖాళీ చేయనివర్రా.
పోండ్రా.
ఏమైందిరా నీకు?
కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి నాన్న.
నీకు నోరే కదా నొప్పి పుట్టాలి.
వీరేశ్వరి.
వర్షిణి, ఏమైనా తాగుతావమ్మా?
అమ్మా, బాగా ఆకలేస్తుందమ్మా, నీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతానమ్మా, నాన్నని వంట చేయమనమ్మా ప్లీజ్.
నన్ను అగౌరవపరిచి మాట్లాడడమే నీకు పని అయిపోయింది కదూ.
హలో, నేను బిజీగా ఫోన్ చేస్తున్నాను, తర్వాత ఫోన్ చేయి. Thank you.
ఇదిగోండి, కుక్కకి పనంటూ ఉండదు, ఒక చోట స్థిరంగానూ ఉండదు.
5 రూపాయలు. నన్ను ఆశీర్వదించు మాతృదేవత.
అడ్డాలనాడు బిడ్డలన్నారు కానీ గడ్డాలొచ్చాక బిడ్డలు కాదన్నారు. నీలాంటి ఎదవల్ని చూసే.
ఐ సామెత చాలా బాగుంది. నువ్వు పంచి దీని బయట బోర్డులో రాసిపెట్టు. అమ్ము, కోపం ఒంటికి మంచిది కదమ్మా.
ఏమండి, వాడెక్కడ కూరేగుతున్నాడో కనుక్కోరా?
డైలీ వస్తున్నారు సార్, బిజినెస్ ఏంటో?
నా బిజినెస్ సరిగ్గా లేకపోవడం వల్ల సార్ ప్రస్తుతం ఖాళీగానే ఉన్నారు. కొంచెం రీఛార్జ్ చేస్తారా?
ఏంటి?
ఫుల్గా కావాలి.
నీ లాంగ్వేజ్ అర్థం కావట్లేదు.
అయ్యో పాప, డొకోమోలో ఫుల్ టాక్ టైం ఆఫర్ ఉంటే నా నెంబర్కి రీఛార్జ్ చేయమని అడుగుతున్నా, అర్థమైందా?
నువ్వు గెడ్డం పెంచుకుని చొక్కాలు చించుకుంటూ తిరగడం ఖాయం. హలో,
నేను పెళ్లి చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటానని మా అమ్మతోటి ఆంజనేయుడితోటి చెప్పేశాను.
కుదరదని సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి చెప్పాను. నీకు సిగ్గులేదు? మర్యాదగా ముందు నువ్వు ఫోన్ పెట్టే.
ఇలా నువ్వు నన్ను తిడితే నేను వెళ్ళిపోతానా? మా అమ్మ ఎంతో ట్రై చేసి వదిలేసింది. నువ్వు అనవసరంగా నేను నచ్చనట్టు నటించకు. ఏంటి,
నువ్వెందుకు ఎప్పుడు చూసినా చాటర్ బాక్స్ లో లొడలొడ అని మాట్లాడుతూ ఉంటావు?
నేను అప్పుడప్పుడు ఇలాగే లొడలొడా మాట్లాడుతూ ఉంటాను.
అయ్యో దేవుడా, ఈ కందిరీగ జోరు తట్టుకోలేకపోతున్నాను.
తల తిరుగుతోందా?
రేయ్ సన్నాసి, నిజంగానే మా నాన్న వచ్చేశారు.
శనీశ్వరుడు చెప్పొస్తాడా?
మీరు ఈ షాపు దగ్గరే తచ్చాడుతున్నట్టు అందరూ చెప్తున్నారు.
మరి జెరాక్స్ తీయించడానికి జైలుకి వెళ్ళాలా ఏంటి?
త్వరలోనే అక్కడికి వెళ్లాల్సి వస్తుందేమో.
నీకు త్వరలోనే ఏదో జరగబోతోంది.
మంచా చెడా?
అదంతా నాకు తెలియదు, ఏదో జరగబోతోంది.
పీటర్ కాలింగా? హలో, ఎవరండి?
కేశవ ఫాదర్ని.
హనీ ఫాదరే పీటరా?
కరెక్టేగా.
ఎవరు మాట్లాడేది?
వాడు నా ఫ్రెండ్ కాదండి, నా ఫ్రెండ్కి ఫ్రెండ్.
నేను తెలియదని చెప్పు.
ఇదిగో వస్తున్నాడు. రే రారా, మీ నాన్న మాట్లాడుతున్నారు.
ఎందుకు అరుస్తావు? నేను లేనని చెప్పొచ్చుగా. రే, అసలు ఫోన్ ఎందుకు తీసావురా?
Can I speak to KD Keshava?
నీ టార్చర్ తట్టుకోలేక నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను.
నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోయావని నేను అనుకున్నాను. ఇక్కడే తిరుగుతున్నావా? ఎందుకు వర్షాలు పట్టలేదో అర్థమైంది.
ఊరు మీద ప్రేమయ్యా, ఎక్కడికి వెళ్ళలేను.
ఇంకా బేవర్సగాళ్ల సాహసం వదలలేదన్నమాట. నువ్వు ఖచ్చితంగా ముష్టెత్తుకుంటావురా చూడు.
హలో, నేను ముష్టి అడుక్కున్న 34వ నెంబర్లోనో 36వ నెంబర్లోనో ముష్టి అడుక్కుంటాను. 35 నీ ఇంట్లో మాత్రం ముష్టి అడుక్కోను. త్వరలోనే నీ అప్పులన్నీ కట్టేస్తాను చూడు.
వడ్డీ?
వడ్డీయా? వడ్డీ ఏంటి?
చక్రవడ్డీ.
చక్ర వడ్డీయా? ముందు ఫోన్ పెట్టవా.
ఏరా, మీ నాన్నగా మాట్లాడింది?
ఈ పాటికి నాతో ఫోన్లో మాట్లాడినందుకు 50 రూపాయలు ఏందని లెక్కలు రాస్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా తిట్లు చీవాట్లే నా బతుక్కి.
మా ఇంట్లో ప్యాడ్ నీళ్ళు మొహాన్ని కొడుతున్నారా.
ఇదిగో మా మామగారు ఫోన్ చేస్తున్నాడు. అందరూ ఒకలంటోళ్లే. హలో సారు బిజీగా ఉన్నారు. అవును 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 అవును. చూసావా, మా ఆవిడ ప్రేమగా ముద్దులు ఇచ్చేస్తుంది.
వర్షిని స్టేజ్ మీద ఉంది, మీరు పైకి వెళ్ళండి, నేను కింద కూర్చుంటాను.
నేను కూడా రా, పాప ఇక్కడే ఉంది. 200 రూపాయలకి వెనకొచ్చానని తెలిసిందో నా పని అవుట్.
మీకు బుద్ధి లేదురా, అందుకే ఏ కమిట్మెంట్
లేవా, మేమందరం ఎమ్మెల్యే మనుషులు.
బాస్ కొంచెం అటు కూర్చుంటావా?
Thank you.
Sir,
ఆ పచ్చ తువ్వాలేసి కూర్చున్నాడే ఆయన పేరేంటో కనుక్కో. ఎదురుగా కాళీదేవిలో కూర్చుందే తన పేరు కూడా కనుక్కో.
సరే సార్.
ఎంత బాగున్నావో తెలుసా?
రే, ఈ పక్కనుందే తను నా లవర్.
ఆ పక్కనే ఉందే అది నా స్వీటీరా. దేవుడు ఎలా కలిపాడో చూసావా? మనలాగే వాళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ రా.
ఏంటి కవిత గారు బాగున్నారా?
బాగున్నాను రాజన్న. నా పేరు గుర్తుంచుకున్నందుకు మీకు రుణపడుంటాను.
ఏంటి వెంకటాచలం గారు బాగున్నారా? పచ్చకండువా వేసుకున్నారు కదా మిమ్మల్నే.
నా పేరు వెంకటాచలం కాదండి, కామేశ్వరరావు.
ముహూర్త సమయానికి రావడానికి కొంచెం ఆలస్యం అయ్యింది. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తాను కానీ ఆబ్సెంట్ మాత్రం అవ్వను.
ఏంట్రా వీడు వీడు పంచి డైలాగులు?
పెళ్లి అనేది నూరేళ్ల పంట. ఈ పంట బాగా పండడానికి అభిమానం అనే డిఏపిని, ప్రేమ అనే పొటాషియాన్ని, స్నేహం అనే పురుగుల మందుని, మర్యాద అనే యూరియాని కలిపి సరైన పద్ధతిలో టైంకు చల్లుతూ ఉండాలి.
వాటన్నిటి కలిపి నిన్ను చంపేయాల్సిందిరా.
తనకు నచ్చిన దారిలో వెళ్ళాలని, మనసుకు నచ్చినట్లు మాట్లాడాలని, నీకు తోచినట్టుగా నువ్వు జీవించాలని అనుకోకూడదు.
నా బుజ్జి పూజవు కదూ, ఈ జనాల్లో మాట్లాడి నా పరువు తీయకే. నైట్కి నీ కాళ్ళకి నూనె రాసి బాగా మర్దన చేస్తానుగా, సరేనా? చప్పట్లు కొట్టేది వాళ్ళు ప్రేమతో ఇచ్చే డబ్బులకే.
ఏమంటున్నాడు?
పైకి వెళ్ళి ఒక అటెండెన్స్ వేసొద్దామా?
వెళ్దాం రా.
ఎందుకు ఏళ్ళెదురవుతున్నట్టు ఏంటి?
పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని విష్ చేయాలి, కొంచెం ఏర్పాటు చేయి.
కేడిల్లరా, మీ వాళ్ళని కలవాలని నాతో చెప్పొచ్చుగా, నన్నేం చేయమంటారా?
టేబుల్ పైన ఉన్న గిఫ్ట్ని బొకేని దొంగిలించివు.
మీ బుర్రలు బాగా పనిచేస్తున్నారు, మధ్యలో నన్ను దొంగ చేస్తున్నారు.
కొత్త దంపతులు ఎలా జీవించాలంటే ఆకాశంలో నక్షత్రంలాగా, ఉదయించే సూర్యుడిలాగా, వెన్నెలిచ్చే చంద్రుడిలాగా, తాజ్మహల్ షాజహాన్ లాగా, అంతెందుకు నాలాగా, నిజాయితీకి మారుపేరులాగా, నేను చేసే ప్రజాసేవలాగా, నా వాగ్దానాల్లాగా.
మీ మాటలు నమ్మితే వాళ్ళు అయిపోయినట్టే.
ఇంకా పోలేదా?
మీరిద్దరు బొకేని గిఫ్ట్ ని కొట్టేయడం నేను చూసాను.
ప్రేమ కోసం చేస్తే తప్పులేదు కదా.
సాయంత్రం పేషెంట్ తీసుకుని హాస్పిటల్కి వస్తాను.
సిగ్నల్ వీక్ అవుతుంది, వెళ్దామా?
చివరగా మనస్ఫూర్తిగా ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నా. జీవితం అనేది ఎలక్షన్ లో నిలబడ్డం లాంటిదే. మేము 175 అసెంబ్లీ స్థానాల్లో నెగ్గి అధికారంలోకి వచ్చే విధంగానే మీ దాంపత్య జీవితంలో మంచి విజయాలు సాధించాలని సెలవు తీసుకుంటున్నాను.
ఏంట్రా?
పదరా, కూర్చో, భయపడకరా. చూసావా, చెప్పినట్టుగానే పేషెంట్తో హాస్పిటల్కి వచ్చాం కదా. ఎందుకురా అలా గుర్రుగా చూస్తున్నావు?
నీ ఫ్రెండ్ అయినందుకు నీ ప్రేమ కోసం నాతో ఎందుకురా ఇలా ఆడుకుంటున్నావు?
జ్వరంగా ఉన్నప్పుడు తత్వాలు మాట్లాడకూడదురా. మంచి ఒక లక్కీ నెంబర్ ఇవ్వండి. నా ఫ్రెండ్ వాడికి ఒంట్లో సరిగా లేదు, నాకు మనసులో సరిగా లేదు. పక్కన 10 హాస్పిటల్ ఉన్నా మన హాస్పిటలే కదా బెస్ట్ అండి.
ఓ,
అలాగే హాస్పిటల్ని, డాక్టర్ని, మిమ్మల్ని ఒకసారి చూసి వెళ్ళొచ్చని.
ఇల్లు ఖాళీ చేయించేంత వరకు నిద్రపోడేమో.
సిస్టర్, వీళ్ళిద్దరికి గ్లూకోజ్ ఎక్కించండి.
సార్, ఎందుకు సార్ గ్లూకోజ్ ఇద్దరికిను?
ఎందుకంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా?
సంతోషమేరా. అలాగే మీ ఇంటి ఓనర్ కల్లుండైతే బాగా సంతోషపడతా.
మొహం మీద తిట్టి తిట్టి చెప్పు తీసి కొట్టినా బాధ లేదు, సిగ్గు లేదు, రోషం నాకు లేదు లే. డబ్బులు ఇవే.
నువ్వు అసలు మగాడివేనా?
స్టమక్ లో ఒక లక్కీ బాయ్ ఇచ్చినా కూడా నన్ను మగాడినా అంటావా? Thank you రా. రేపు మనకు అబ్బాయి పుట్టిన తర్వాత కూడా వాడి ముందు నువ్వు నన్ను ఇలా కొట్టకూడదు. సొసైటీలో నన్ను తప్పుగా అనుకుంటారు.
ఏమండి మిమ్మల్ని రోజు ఉదయం సాయంత్రం ఏదో పనున్నట్టు వెళ్తున్నారే, ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికో వెళ్తున్నా.
హలో సిస్టర్, సార్ మీతో మాట్లాడాలంట.
రే, నేనెప్పుడన్నాను రా? వెళ్ళిపోయిన సునామీని మళ్ళీ పిలుస్తావేంట్రా?
నాతో నేను వాడుకుంటావా?
ఏంటి?
కాదు కాదు, మాట్లాడతాడంట.
రే
బాగా ఇరికించానా? నీ పైన అయిందిలే.
ఒరే మిత్రద్రోహి, ఇరికించి వెళ్ళిపోతున్నావు కదా. హలో సత్యం, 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 మన వార్డ్ మెంబర్స్ అంతా ఎలా ఉన్నారు?
అనే నీ పర్సు ఆవిడ దగ్గర ఉంది.
అది డెబిట్ కార్డ్ కాదండి, డోనర్ కార్డ్. ఏమండి, అందులో కార్డ్స్ ఎక్కువ ఉంటాయి, క్యాష్ తక్కువ ఉంటుంది.
ఏంటి ఇవన్నీ?
ఏమండి, రోడ్డు మీద వెళ్తుంటాం, ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి పుట్టుకని పోతే, నేను అసలే రాజకీయవేత్తని, ఒక అనాథ శవంలా పోకూడదు కదండి. అందుకనే నేను ఎవరు, ఏంటి, నా అడ్రస్సు, నా లక్ష్యం ఏంటి, నా బ్లడ్ గ్రూపు, నా కళ్ళదానం, నా శరీరంలోని అవయవాలు దానం చేయడానికి అవసరమయ్యే ఐడి కార్డు, ఈ బాడీని ఎలాగైనా ఉపయోగించుకోవచ్చని నా స్వహస్తాలతో రాసిన లెటరు అన్నీ ఇందులో ఉన్నాయి.
అబ్బో మండిపోతుంది. ఇవి నాకు అవసరమా చెప్పండి?
ఏమండి, ఏవి మనతో చెప్పి రావు కదండి. జీవించినన్నాళ్ళు మీకు భర్తగా ఉండాలని నా కోరికండి. ఈ ప్రపంచంలో కల్లా ఎక్కువ సంతోషకరమైంది ఏంటో తెలుసా? ఒకరు మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించడం. నేను మిమ్మల్ని మనసారా ప్రేమిస్తున్నానండి.
నువ్వు నా చెవులో పూలెట్టకు. మా నాన్న కూడా మా అమ్మకి ఇలాగే పూలెడుతుంటాడు. నువ్వెన్ని డ్రామాలాడినా నేను నీకు లొంగను. మూసుకొని పో.
మూసుకొని పోవాలా? నువ్వు పేరుకే హని, ఏమిట్రా నీకు ఈ హాని?
ఈ అమ్మాయిల్ని మనం ప్రేమించడం చాలా సులువేరా, కానీ వాళ్ళని ఒప్పించడం అనేది ఉందే తల కిందులుగా నిలబడి నీళ్లు తాగినట్టే. అమ్మో,
అర్థమైతే చాలు.
చెప్పమ్మా.
మీ నాన్న టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా.
ఏమైందమ్మా?
నాకు నోట్బుక్ పెట్టి లెక్కలన్నీ రాశారా.
ఇంతవరకు నీకోసం 20,66,675 రూపాయలు ఖర్చు పెట్టాను. అందులో నువ్వు వంట చేసిన దానికి 2 lakhs discount ఇస్తా. మిగిలిన డబ్బులు ఇచ్చి నువ్వు మీ పుట్టింటికి పోవచ్చు.
ఇలా చిత్రగుప్తుడు లాంటి తండ్రి ఎవరికైనా ఉంటాడంటారా? ఛే, అయ్యయ్యో.
హలో,
ఆయన ఏం చేస్తున్నాడమ్మా?
తాగిన మైకుల్లో ఆయన రూమ్ లో డాన్స్ చేస్తున్నారా. ఆ అరుపులకి పక్కింటి వాళ్ళు గొడవ చేస్తున్నారా. నాకు భయం వేస్తోందిరా, నువ్వు వెంటనే రారా.
అమ్మా, మీ అమ్మాయికి ఆయనకి ఏదో ఒక రోజు గొడవ అవుతుంది. ఖచ్చితంగా దానికి లెక్కలు రాసి పెట్టుంటాడు. నువ్వు పని చేయి, ఇంట్లో అందరి లెక్కలు చూసి మొత్తం ఎంత అవుతుందో చెప్పు. అన్ని అప్పులు నేనే తీర్చేస్తాను. ఇక్కడ ఒక 2 కోట్లకి ఒక ప్రాజెక్టు మాట్లాడి రెడీ చేస్తున్నాను.
ప్రాజెక్టా?
అది ఎలాగో ఓకే అయిపోతుంది, అప్పుడు అప్పులన్నీ తీర్చేస్తాను.
రే రే, ఏంట్రా నీ పథకం చాలా రిచ్గా ఉంది.
అమ్మా, ఏం చేయమంటావో చెప్పరా, రోజు రోజుకి అప్పులు పెరిగిపోతున్నాయి. ఎలాగైనా సరే నా లవర్ వర్షన్ కరెక్ట్ చేశాను అనుకో, అప్పులన్నీ తీర్చి సెటిల్ అయిపోవచ్చు.
రే, రాజకీయ నాయకుల లక్షణాలు నీలో పుణికి పుచ్చుకున్నాయిరా.
కానీ నేనింత నీచంగా ఆలోచించనురా.
ఏ పోరా. రే, ఇందులో నీచమే ఉందిరా.
నీకు నీచం కాదు బ్రదర్, నాకు నీచం అని చెప్పాను.
ఏయ్, ఏం చూసావురా?
రేయ్,
మొదలెట్టేశారా?
ఏయ్, నువ్వేమన్నావు?
కాలుతో తన్నడా లాంటివి చేయదురా.
నువ్వేమన్నావు?
రే,
నువ్వే కదరా ఇష్టానికి మాట్లాడుతున్నావు.
ఏ నువ్వంటే తప్పు కాదు, మేమంటే తప్ప?
ఆటాడకుండా ఉండండి రా.
రే, అనవసరంగా మాట్లాడుకు, నేను అన్నిటికీ చూస్తూ ఊరుకుంటాను అనుకోకు, చంపేస్తాను.
సుబ్రహ్మణ్యం,
మళ్ళీ తంతండ్రా, ఏం చేస్తావు?
ఏంటా తంతున్నావు?
ఆగండి రా, ఆగండి రా.
నేను తనలేనురా నిన్ను.
ఎవరు డబ్బులు కాసుపడేది?
ఆ డబ్బులు వస్తున్న డబ్బులా?
ఏమండి, ఒంట్లో బాగోనప్పుడు ఎందుకు కష్టపడతారు? వెంటనే VRS తీసుకోవచ్చుగా.
పనిలో ఉన్నాను కాబట్టి జబ్బు సంగతి మర్చిపోగలుగుతున్నాను. అది మానేమంటావంటే? ముందు మన అబ్బాయికి బాధ్యత రాని, అప్పుడు ఆలోచిద్దాం.
హాయ్.
వైర్ని పీకేశా. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నాతో స్ట్రైట్ గా మాట్లాడు. నువ్వేంటి లవ్ లవ్ అని రచ్చ చేస్తున్నావు?
అవును, రచ్చ చేస్తున్నాను, ఎందుకంటే నువ్వు రెచ్చగొడుతున్నావు కనుక. కవిత్వం కవిత్వం. ఒరే విభూతి పండు, దుమ్ము లేపేస్తున్నావురా.
ఏడ్చావ్లే, కవిత్వం మాట్లాడుతున్నావు, కపిత్వంలా ఉంది. మా కొట్లో ఒక పనివాడు కావాలి, పనిస్తాను, చేస్తావా?
You mean work?
రోజుకి 18 రూపాయల 50 పైసలు జీతం, ఒక టీ కూడా ఫ్రీగా ఇస్తా.
చచ్చాడండి సుబ్రహ్మణ్యం, వాణ్ణి పంచేయమని చెప్పినందుకు. వాడొక ఫ్రీ బర్డ్ అండి, ఎలాగైనా బతికేస్తాడు. అండ్ బై the by, వాడికి మీ హస్బెండ్గా ఉండాలనే ఆశ, మీ అసిస్టెంట్గా కాదు.
రోజు వస్తావు, విక్రమార్కుడికి బేతాళ్ళు కథలు చెప్పినట్టు ఏదో కథ చెప్తావు.
మీరు ఓన్లీ జెరాక్స్నే రోజు చూస్తున్నారండి, ఒరిజినల్ లోపల అలాగే ఉందండి. మీతో ఒంటరిగా మాట్లాడాలండి.
ఈ రోడ్ ఎండ్లో నుంచో, నాన్న రాగానే భోజనానికి అటే వస్తాను, అప్పుడు మాట్లాడు. కానీ అదే ఆఖరి మాట అవ్వాలి.
ఇప్పుడు 10 నిమిషాలు ఊపిరి ఆగిపోయినట్టయింది. ఏంటి సార్ మీ షాప్లో నైట్ బల్బ్ అడిగితే లేదంటున్నారు?
మేము యానిమల్స్ లాంటి వాళ్ళకి అమ్మం.
ఏంటి సార్, అనిమల్స్ అనిమల్స్కే కదా అమ్మాలి, అది కూడా తెలీదా? వస్తాను సార్, బాయ్.